నమస్తే అండి, KSBS Creations కి స్వాగతం. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి రైస్ ఐటెం అండి. పిల్లల లంచ్ బాక్స్కి చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా హెల్దీ కూడా ఇది. ఈ రైస్ ఐటెంని పిల్లలకు లంచ్ బాక్స్లో పెడితే ఇష్టంగా తింటారండి, వద్దనకుండా. చాలా హెల్దీ రెసిపీ కూడా. ముందుగా దీనికోసం నేను నాలుగు పచ్చిమిరపకాయలని పొడవుగా చీల్చి పెట్టుకున్నాను. అలాగే ఉల్లిపాయలను కూడా పొడవుగా చీల్చి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక ఆలు తీసుకొని చిన్న ముక్కలుగా చేసి పెట్టుకున్నాను. అలాగే టమాటాను కూడా చిన్న ముక్కలుగా చేసి పెట్టుకోవాలి. ఇక్కడ హెల్దీ రెసిపీ అని చెప్పాను కదా, నేను ఇక్కడ ఉలవలతో చేస్తున్నానండి. అది కూడా మొలకెత్తిన ఉలవలతో చేస్తున్నాను. ఉలవలను ఒక నైట్ అంతా నానబెట్టుకోవాలి. తర్వాత క్లాత్లో కట్టేసి రెండు రోజుల పాటు వదిలేసామంటే ఈ విధంగా పొడవుగా మొలకలు వస్తాయి. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకొని స్టవ్ పై ఒక కళాయి పెట్టి నెయ్యి కానీ నూనె కానీ వేసుకోవచ్చండి. ఈ నూనె కాగిన తర్వాత జీడిపప్పులు వేసి వేయించుకొని పక్కకు తీసుకోవాలి. ఈ జీడిపప్పు అనేది ఆప్షన్ అండి, ఇవి ఉంటే పిల్లలు బాగా తింటారు కాబట్టి నేను ఇవి కొన్ని వేయించుకున్నాను. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసి వేయించుకోవాలి. అలాగే ఉల్లిపాయలు కూడా వేసి వేయించుకోవాలి. ఇందులోనే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఉల్లిపాయలు అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంతవరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం కలర్ మారాయి కదా, ఇలా వేయించుకున్న తర్వాత ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ఆలు వేసుకోవాలి. అలాగే మొలకెత్తిన ఉలవలను కూడా వేసుకోవాలి. ఇవన్నీ కూడా పోపులో కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోనే రుచికి తగినంతగా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని మరొకసారి కలుపుకొని మూత పెట్టి కొద్దిసేపు మగ్గించుకోవాలి. ఈ ఆలు ముక్కలు కొంచెం మెత్తబడేదాకా ఉడికించుకోవాలి. ఉలవలు కూడా తొందరగానే ఉడుకుతాయండి, మనకి ఎక్కువ టైం ఏమీ పట్టదు. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా ధనియాల పొడి వేసుకోవాలి. ఒక స్పూన్ వరకు వేసుకుంటున్నాను. అలాగే కొంచెం గరం మసాలా కూడా వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఉడికించిన అన్నం వేసుకోవాలి. ఈ అన్నం వేసుకొని ఈ ఉలవలు ఈ పోపంతా ఒకసారి అన్నానికి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఉలవలు మనకి మరీ మెత్తగా ఉడకనవసరం లేదండి, తినేటప్పుడు కొద్దిగా పంట కింద తగిలితే బాగుంటుంది. ఒకసారి మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మగ్గించుకున్న తర్వాత మరొకసారి కలుపుకొని లాస్ట్లో జీడిపప్పు వేయించుకున్నాం కదా, ఆ జీడిపప్పుతో సర్వ్ చేసి ఇచ్చామంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఉలవలు ఇష్టపడని పిల్లలకు ఈ విధంగా లంచ్ బాక్స్లో చేసి పెట్టామంటే చాలా ఇష్టంగా తింటారు. రెసిపీ నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you.